నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో గురువారం సాయంత్రం ఏడు గంటల సమయంలో గణేష్ సర్కిల్ గౌలిపేట నందు ఇల్లు కుప్పకూలడం జరిగింది. ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. నిత్యావసర సరుకులు, సామాన్లు అన్నీ నష్టపోవడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ మరియు అధికారులు వచ్చి తనిఖీలు చేశారు. ఎవరైనా ఆదుకోండి అంటూ బాధితులు వేడుకుంటున్నారు.
ఓకే. ఎప్పుడు ఏమైంది సమస్య మీది?
అది వర్షం వచ్చి నెమ్మ తీసుకునేది గోడలు పక్కన.
నెమ్మది తీసుకుని ఎన్ని గంటలకు పడింది?
ఏడు గంటలకు పడింది.
అంటే ఈరోజు ఉదయమా?
నిన్న నిన్న రాత్రి వాన తక్కువైనప్పుడు పడింది.
నిన్న రాత్రి ఏడు గంటలకు పడింది.
ఏడు గంటలకు పడింది.
ఎవరికి ఏమైనా అయిందా?
ఎవరికి ఏం కాలేదు, ఏం కాలేదు.
ఎవరికేం కాలేదు. మీరు ఇప్పుడు ఎలా మళ్ళీ మీ జీవనం? ఎక్కడ ఉంటున్నామా?
పక్కన ఇంట్లో ఉంటున్నాం.
పక్కన ఇంట్లో ఉండారు. మళ్ళీ ఎట్లా ఎన్ని రోజులు ఉంటారు అలా?
పెద్దలు ఎవరైనా సాయం చేస్తే, ఎవరైనా సాయం చేస్తే ఇల్లు కట్టుకొని ఉంటాం.
ఎవరైనా సహాయం చేసి, ఆర్థిక సాయం చేసి ఇల్లు కట్టుకుని ఉంటారు.
అది సాయం చేసి
ఇప్పుడు ఏమ ఏమ ఏమైనా మిగిలినాయా? బట్టలు గిట్టలు ఏమైనా ఉన్నాయా లేవా?
అన్నీ పెట్లోనే నానిపోయినాయి, అన్నీ దాంట్లోనే ఉన్నాయి, దాంట్లోనే ఉన్నాయి.
అన్నీ దాంట్లోనే మనం గ్యాస్ అన్నీ
గ్యాసు, సిలిండరు, అన్నీ బట్టలు, సామాన్లు
మొత్తం దాంట్లోనే పోయినాయి. ఇప్పుడు ఏమేమి లేదు.
దాంట్లోనే ఉన్నాయి, ఏం లేవు.
ఎంతమంది ఉంటారమ్మా మీరు?
మా ముగ్గురు.
పిల్లలు ఉండరా?
లేదు, నాకు పెళ్లి కాలేదు, ఇద్దరు పిల్లల్ని సాకున్నాను.
ఇద్దరు పిల్లలు ఉండరు. నీ పేరమ్మా?
అంబమ్మ, గణేష్ సర్కిల్, గౌలిపేట.
ఎక్కడ ఏరియా ఇది? గణేష్ సర్కిల్, గౌలిపేట.